ఐబిఎం ఛానల్కు స్వాగతం. శ్రీరామ్ జైరామ్ జై జైరామ్. శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. శ్రీ లలితా త్రిపుర సుందరి పరాభట్టారికాయై నమః. వృషభ రాశి. వృషభ రాశి పన్నెండు భావరాశులలో ధనానికి సంబంధించినది, వాక్కుకి సంబంధించినది. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. శుక్రుడు రాక్షస కులగురువు. అందుకని వీళ్ళకి మాట స్పీడుగా ఉంటుందండి, మాట చాలా స్పీడుగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ కాళ్ళల్లో చక్రాలు వేసుకునే ఉంటారు వీళ్ళు, ఈ రాశి వాళ్ళందరూ కూడా. అయితే ఏదైనా తిరిగే ఉద్యోగాలలో ఉంటారు, ఎప్పుడూ కదిలే యంత్రాలకు సంబంధించిన విషయాలలోనూ మెకానికల్లోనూ ఇలాంటి వాటిల్లోనే ఎక్కువగా సెటిల్ అవుతూ ఉంటారు. ఇక అతి ముఖ్యంగా ఈ రాశి వారిల్లో కళాకారులు ఎక్కువగా ఉంటారండి, నటీనటులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఈ రాశి యొక్క ధనానికి సంబంధించిన స్థానం అని చెప్పుకున్నాం కదా, ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఎంత కష్టపడి చేతిలో చిల్లుగివ్వ లేకపోయినా కూడా ఎటో అటు నుంచి వీళ్ళకి ఏదో ఒకటి భగవంతుడు అమరుస్తూ ఉంటాడు. కొంత మాట స్పీడ్గానే ఉంటుంది, చెప్పదలుచుకున్నది చాలా ముక్కుసూటిగా చెప్పేయడం, అలాగా ప్రవర్తనతోటి వాళ్ళు ఉంటారు. హావభావాలు కానీ ఏదైనా కానీ చూడడానికి నవ్వుతూ ఎప్పుడూ నవ్విస్తూ అలా ఉంటారు. కానీ చెప్పదలుచుకున్నది మాత్రం ఖరాఖండిగా ఉన్నది ఉన్నట్టు చక్కగా నీట్గా చెప్పి అక్కడికి క్లోజ్ చేసేస్తారు. అయితే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు కానీ, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, ఈ రెండు కూడా ఈ శుక్రాచార్యుడితో కలిసి ఉన్న మూలాన్ని ఇక్కడ మనకి ఏ విషయంలోనైనా కొంత వీళ్ళకి పనులు జరగనప్పుడు కూడా కొంత వీళ్ళ స్వభావంలో మూడ్ చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఇక మృగశిరికైతే చెప్పక్కర్లేదు, మూడ్ చేంజే కాదు, మాటలు కూడా చాలా వీళ్ళిద్దరికన్నా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాయి. వీళ్ళ భావాన్ని చాలా తొందరగా చెప్పేస్తూ ఉంటారు. అయితే చాలా గుంబనంగా ఉండి ఒక్కసారిగా ఉన్నమాట చెప్పేసే తత్వం మృగశిరిదైతే, ఎప్పటికప్పుడు చెప్పేసే తత్వం రోహిణి కృత్తికది అవుతుంది. అంతే తేడా ఈ నక్షత్రాలకి. ఇక్కడ కుజుడు శుక్రుడితో ఉన్నప్పుడు కొంత మానసికంగా చాలా లోతైన గుండెతో లోపలే వైలెంట్ అంతా బాధని కోపాన్ని అణగదొక్కుని మృగశిర నక్షత్రం వారు ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి ఒక వాళ్ళు చూపించే ఎదరవాళ్ళ మీద చూపించే కోపం వచ్చింది, ఎందుకు కోపం వచ్చిందని అడిగితే చెప్పరు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అసలు ఏంటి కావాలంటే చెప్పరు. ఆ చెప్పకుండా లోపల పెట్టేసుకుని మనసులో అలా దాచుకుని ఉంచుకుంటారు. వీళ్ళిద్దరూ అయితే చెప్పేస్తారు. ఈ డిఫరెన్స్ అయితే ఈ రాశి వారిలో కూడా మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి వాక్కు వల్ల ప్రాబ్లమ్స్ వీళ్ళు తెచ్చుకోకుండా ఉండాలి అంటే ధనం ఎప్పుడూ కూడా చేతిలో ఉండి మనకు అవసరానికి సద్వినియోగం అవ్వాలి అంటే ఇక్కడ ఈ రెండింటికి కలిపి లక్ష్మీ ఆరాధన చేసుకోవడం అనేది మంచిది.
దుర్గా స్తోత్రాన్ని చదువుకోవాలండి. ఎందుకంటే నమస్తే సిద్ధసేనాని, ఇది చాలా అద్భుతమైన స్తోత్రం వృషభ రాశి వారికి. ఈ ఇది ఎక్కువగా కూడా మనిషి మానసిక ప్రభావం మీద పడుతుంది. శుక్రుడు రాక్షస గురువు కాబట్టి ఆ నేచర్ అనేది ఒక్కొక్కసారి వీళ్ళల్లో ఆ మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయో చెప్పలేం కాబట్టి కోపంలో, బాధలో ఇవన్నీ కూడా రకరకాలుగా మన వాళ్ళని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. కాబట్టి దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీ ఆరాధన, శక్తి ఆరాధన అనేది వృషభ రాశి వారు చేసుకున్నట్లయితే వీళ్ళకి చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఫ్యూచర్ అంతా కూడా బాగుంటుంది. మానసిక ధైర్యం అనేది వస్తుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వీళ్ళకి పెట్టిన పేరు. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్లకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం అనేది మంచిది. కాబట్టి ఈ రాశివారు చక్కగా నమస్తే సిద్ధసేనాని పదకొండు సార్లు రోజుకు చదువుకోవడం వలన వీరు ఒక యోగులుగా, యోగి పొంగవులుగా, సిద్ధ పురుషులుగా అవడంలో కూడా ఆశ్చర్యం లేదనమాట. మానసిక ప్రభావం మీద అంత గొప్పదైన ఇదిని శక్తి, అమ్మవారి శక్తి చూపిస్తూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి ఈ స్తోత్రము నిత్యం లక్ష్మీ పూజ, సాయంత్రం అయ్యేటప్పటికి దుర్గా పూజ, ఈ రెండు చేసుకోవడం వలన వీరికి చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు.